జగన్ ప్రయాణిస్తున్న కారు కింద పడి ఒక వ్యక్తి చనిపోతే జగన్ మీదే కేసు పెట్టడం కరెక్టేనా? ఇది ఇప్పుడు ఏపీలో రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తున్నటువంటి విషయం. వైసీపీ వాళ్ళు దీని మీద చాలా ప్రశ్నలు లేవనెత్తారు. జగన్ గారు డ్రైవ్ చేయడం లేదు కదా, ఆయన మీద ఎట్లా కేసు పెడతారు? యాక్సిడెంట్లు జరిగినప్పుడు డ్రైవర్ మీద కాకుండా కారులో ఉన్న వాళ్ళందరి మీద కేసులు పెడతారా? ఇది గతంలో ఎప్పుడైనా జరిగిందా? ప్రైమా ఫేసి అంటే ప్రాథమికంగా ఈ వాదన సబబుగానే కనిపిస్తుంది. అయితే ఈ కేసులో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ కేసులో మొదట పోలీసులు నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి ఒక వ్యక్తి చావుకి కారణమయ్యారు అని చెప్పి B N S one zero six section పెట్టారు. తర్వాత మరిన్ని విషయాలు బయటకు రావడంతో B N S section one zero five అంటే culpable homicide not amounting to murder, అంటే చావు కానీ హత్య కాదు. అట్లాగే B N S section forty nine abetment of crime అంటే నేరానికి పురికొల్పడం అనే సెక్షన్లన్నీ అదనంగా చేర్చారు. వీటిల్లో నేరానికి పురికొల్పడం అనే సెక్షన్ని జగన్మోహన్ రెడ్డి గారికి వర్తింపజేస్తారని చెప్పి అనుకోవాలి. నేరం జరగడానికి ప్రోద్బలం జగన్దే అనేది ఈ కేసు వెనక పోలీసుల ఆరోపణగా ఉంది. ఏ విధంగా జగన్ బాధ్యత ఉంది? ఆయన సెక్యూరిటీని చూసుకోవాల్సింది పోలీసులే కదా అనే ప్రశ్న కూడా వస్తుంది. జగన్కి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఆయన భద్రత బాధ్యత ప్రభుత్వానిదే. అయితే ఆయన పోలీసులు పెట్టినటువంటి ఆంక్షలకి లోబడి ఉన్నప్పుడు ఆయన పర్యటనలో జరిగిన ఘటనలకి ఆయన బాధ్యుడు కాడు. కానీ జగన్ గారు పోలీసులు విధించినటువంటి ఆంక్షల్ని ఈ పర్యటనలో ఉల్లంఘించాడు. మొత్తం పదకొండు వాహనాలు మాత్రమే ఉండాలి అంటే ఫిఫ్టీ వెహికల్స్తో బయలుదేరాడు. వంద మంది కంటే ఎక్కువ మంది ఆయన పక్కన ఉండకూడదు అంటే వేలాది మందిని వెంటేసుకుని పోయాడు. ఇది పరామర్శ పర్యటనే కానీ పబ్లిక్ మీటింగ్ కాదు. జనాన్ని మొబలైజ్ చేసింది ఆయన కోసమే కాబట్టి ఆయన ప్రోద్బలమే ఈ ప్రమాదానికి దారితీసింది అనేది పోలీసుల వైఖరిగా కనిపిస్తోంది ఈ కేసులో. జగన్ గారి పర్యటనకి రోప్ పార్టీ పెట్టాల్సిన అవసరం లేదా? అట్లా పెట్టి ఉంటే అసలు ఇట్లా జనం మీద పడేవాళ్ళు కాదు కదా అని కూడా వైసీపీ ప్రశ్నిస్తోంది.
పరామర్శ జరిగే చోట పోలీసులు రోప్ పార్టీని పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ జగన్ కాన్వాయ్ మధ్యలో ఏటుకూరు క్రాస్ రోడ్స్ దగ్గర ఆగడం వల్ల ఈ ప్రమాదం జరిగింది. అక్కడ వైసీపీ అభిమానుల పేరుతోటి కొంతమంది ఆయన కారును చుట్టుముట్టారు. ఇంకొంతమంది ఏమో కారు బానెట్ మీద ఎక్కి డాన్సులు చేశారు. ఇక్కడ ఆగేటువంటి ప్లాన్ లేదు కాబట్టి పోలీసుల రోప్ పార్టీ కూడా ఉండేటువంటి అవకాశం లేదు. ఇక చివరగా ప్రమాదం జరిగిన విషయాన్ని గుర్తించి ఈ గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి పంపించాల్సిన బాధ్యతను కూడా విస్మరించి హిట్ అండ్ రన్కి పాల్పడ్డారు అనేది ఈ ఘటనలో మరొక కోణం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశం మీద ట్వీట్ చేసినప్పుడు రెండు పరస్పర విరుద్ధ అంశాలను లేవనెత్తారు. ఒకటి, అసలు నా పర్యటనకి మీరు అంటే గవర్నమెంట్ ఎందుకు ఆంక్షలు పెట్టి ఎవరు రాకూడదని చెప్పి ఎందుకు కట్టడి చేశారు అని ప్రశ్నించారు. మరొక వైపున మీ గవర్నమెంట్ డ్రైవర్ తోలుతున్న ఈ వెహికల్, మీరు ఇచ్చినటువంటి పైలట్ వెహికల్స్, మీ రోప్ పార్టీల ఆధ్వర్యంలో ప్రయాణం జరుగుతున్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి ప్రయాణిస్తున్న వాహనం సెక్యూరిటీ బాధ్యత మీది కాదా అని అడిగారు. ఒకవైపున భద్రతకి అవసరమైన ఆంక్షలు ఉండకూడదు అని అంటూ మరొక వైపున అంతా మీదే బాధ్యత అని అనడం బహుశా కరెక్ట్ కాదేమో. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ప్రమాదాలు జరిగినప్పుడు ఆయన మీద కేసులు పెట్టలేదు కదా అని చెప్పి కూడా వైసీపీ ప్రశ్నిస్తోంది. ఉదాహరణకి ఇరవై ఇరవై రెండు డిసెంబర్లో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ సందర్భంగా ఎనిమిది మంది తొక్కిసలాట్లో చనిపోయారు కందుకూరులో. అప్పుడు పోలీసులు కేసు పెట్టి టీడీపీ నాయకులను అరెస్ట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారి మీద మాత్రం కేసు పెట్టలా. అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే, జగన్ విషయంలో స్వయంగా ఆయన ప్రయాణిస్తున్న కారు కింద పడి వ్యక్తి చనిపోవడం, ఆయన కానీ ఆయన పార్టీ వాళ్ళు కానీ పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవడం. కందుకూరు ఘటనలో విషయం తెలియగానే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఆపేశారు. వెంటనే బాధితుల ఇంటికి వెళ్ళి పరామర్శించి వాళ్ళకి అక్కడికక్కడే పరిహారం కూడా ఇచ్చారు. చివరిగా ఈ అంశం మీద నా అభిప్రాయం ఏంటంటే, చాలా కిరాతకంగా ఒక వ్యక్తి మీద కారును పోనిచ్చి అతని దారుణ మరణానికి కారణమైన ఈ ఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు నైతికంగా బాధ్యుడు. అయితే చట్టపరంగా ఆయన ఎంతవరకు బాధ్యుడు అనేది సందేహాస్పదం. ఆ విషయం కోర్టులో తేలాలి. అదే సమయంలో పర్యటనల పేరుతోటి అధికార ప్రతిపక్ష పార్టీలు చేసేటువంటి రాజకీయ కార్యక్రమాలు ప్రజల ప్రాణాలకి ముప్పుగా పరిణమించాయి అనేది కూడా వాస్తవం.
ఈ విషయంలో రాజకీయ పార్టీలు కొన్ని పరిమితులు విధించుకొని, కొంత సెల్ఫ్ రెగ్యులేషన్ పెట్టుకొని భద్రతను కాపాడకపోతే ఆ పార్టీల నాయకుల్ని చట్టపరంగా కూడా బాధ్యుల్ని చేయాల్సిన అవసరం ఉంటుంది.